నమస్కారం గురువుగారు. గురువుగారు, ఇప్పుడు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఇలాంటి వారందరూ దేవీ నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు కూడా వారికున్న స్తోమతతో ఏ దేవతని పూజించడం ద్వారా, ఆరాధించడం ద్వారా ఈ సమస్యల నుంచి గట్టెక్కగలుగుతారు?
అమ్మా, నువ్వు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైన ప్రశ్న. ఈవేళ జరుగుతున్నదే దేశమంతటా అప్పుల బాధల్లోనే ఉన్నారు.
అవును.
వందకి తొంభై మంది అప్పుల బాధల్లో ఉన్నారు. కారణం ఏంటంటే ఎక్కడా కూడా ఆర్థిక ఇబ్బందులు విపరీతం అయిపోతున్నాయి.
ఉమ్.
చాలీ చాలీ స్తోమతతో చిన్న చిన్న కుటుంబాలు ఆఖరికి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. బతకలేక పిల్లల్ని చంపేసి వీళ్ళు కూడా ఇంకెందుకు మనం ఉండి అని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకు? తిండి గడవక, వాళ్ళకి వచ్చి జీతాలు చాలక. అలాంటి టైముల్లో ఎలాగుంది అంటే కాల పరిస్థితి వందకి తొంభై తొమ్మిది మంది కూడా ఒక్కళ్ళే అందులో బాగున్నారని చెప్తా.
ఉమ్.
ఇంతమంది కూడా వ్యాపారాలు చేసి నష్టపోవడం, ఉద్యోగాల్లో సస్పెండ్ అవ్వడం, రకరకాల ఇబ్బందులు రావడం, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో వచ్చి వీళ్ళని సస్పెండ్ చేయడాలు, ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి ఈ కాల ప్రభావం అంటే రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరం చాలా డేంజరస్ లో పడిందమ్మా.
ఉమ్.
ఆ ఇరవై ఆరు మార్చి వచ్చేంత పర్యంతం ఈ సంవత్సరం సంవత్సరం ఇంకా ఆర్థిక ఇబ్బందుల గురించి అడగద్దు. ఉన్నవాడు అలాగే ఉన్నాడు, లేనివాడు అలాగే ఉన్నాడు, మధ్యతరగతి కుటుంబం వారు అలాగే ఉన్నారు. కాకపోతే ఈ దేవీ నవరాత్రుల్లో ఈ అప్పుల బాధల నుంచి బయటపడడానికి కానీ, అనారోగ్యం నుంచి బయటపడడానికి కానీ, ఏ విషయమైనా ఆర్థిక ఇబ్బందుల్లోంచి కానీ మనశ్శాంతి కోసం బయటపడాలంటే ఏ దేవిని ఎవరిని ఆరాధిస్తే వీళ్ళు బయటపడతారా అంటే వారాహిదేవి.
వారాహిదేవి.
వారాహిదేవిని ఎంత ఆరాధిస్తారో వీళ్ళు, ఆ వారాహిదేవిని కూడా ధర్మశాస్త్రం అసలు ఈ దేవి నవరాత్రుల్లో వారాహిదేవిని కూడా ఆరాధించవచ్చు, ఎంతో పవరు.
ఉమ్.
ఆ వారాహిదేవిని ఏ విధంగా ఆరాధించాలి అంటే వీళ్ళు శాస్త్రోక్తంగా చక్కగా వారాహి ఫోటో తెచ్చుకుని, ఇంత ఫోటో తెచ్చుకుని వారాహిదేవి ఫోటోని కూడా మన దేవుడి మందిరంలో పెట్టుకుని, ఎలాగంటే వారాహిదేవి నామాల పుస్తకం ఉంటుంది, చక్కగా నూట ఎనిమిది నామాలు, అందులో కథ కూడా ఉంటుంది, అధ్యాయాలు ఉంటాయి.
ఉమ్.
ఆ పుస్తకం తెచ్చుకుని చక్కగా వారాహిదేవిని ఏ విధంగా ఆరాధించాలి అంటే ఆవిడ శాస్త్రోక్తంగా ధర్మ బ్రహ్మ ముహూర్తంలో ఏడవాళ్ళు లేచి, ఆ మగవాళ్ళు కూడా చేయొచ్చు. మగవాళ్ళు చేయడం వల్ల కూడా ఎంతో ఉత్తమాలు ఉంటాయి. అందులో మగవాళ్ళు ఈ మధ్య కూడా వాళ్ళు కూడా దేవి నవరాత్రుల్లో పాల్గొని ఎక్కడికక్కడ శాస్త్రోక్తంగా ఎర్ర వస్త్రాలు కట్టుకుని దీక్షాపరులు చూసుకుని చక్కగా. అసలు ధర్మశాస్త్రం ఏంటంటే అంటే దేవీ నవరాత్రులు అనగా గణపతి నవరాత్రులు హనుమాన్ దీక్ష అనగా కింద పడుకోవడం వలన ఎంతో ఉత్తమాలు ఉంటాయి.
ఉహు.
కింద పడుకొని రాత్రులు చక్కగా ని నియమ నిష్టలు పాటించి ఎప్పుడో తీర్చేశారు. ఇకపోతే ఏ ఆర్థిక ఇబ్బందులు అని మీరు అడిగారు. ఆర్థిక ఇబ్బందులు దేశ ప్రపంచం అంతటా ఉన్నాయి కాబట్టి దైవశక్తి మనకున్న స్తోమతలో మనం ఎంతవరకు వెళ్ళగలమో వెళ్ళగలిగి పది వారాదేవిని వారాహిదేవిని ఎన్నాళ్ళు ఆరాధించాలి అంటే యాజ్ పర్ రూల్ నలభై ఒక్క రోజు,
నలభై ఒక్క రోజులు.
నలభై ఒక్క రోజు. అలాగే ఇంకా ఇంకో శాస్త్రం ఉంది, మేధా దక్షిణామూర్తిని ఆరాధించడం వల్ల కానీ, దీనివల్ల సుమంతో కార్తవీర్యార్జునాయన్ని, ఇంకా అసలు కార్తవీర్యార్జునాయన్ని కనుక పట్టుకుంటే ఆ కార్తవీర్యార్జునాయన్ని నలభై ఒక్క రోజు ఆయన చిత్రపటం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని దీక్షాపరంగా నలభై ఒక్క రోజు సాధిస్తే పోయిన వస్తువులు రావడం కానీ, తప్పిపోయిన వాళ్ళు ఇళ్ళకి రావడం కానీ, అలాగే ఉద్యోగం లేని వాడు ఉద్యోగం, అప్పటిదాకా స్టక్ అయిపోయిన సొమ్ము మనకి తిరిగి రావడం, అనేక రకాల అసలు కార్తవీర్యార్జున పవరే పవరు. అలాగే వారాహిదేవిని, భూవారాహిదేవి. ఇంకా భూవారాహిదేవి ఏమిటయ్యా అంటే ఆ భూవారాహిదేవి ఇప్పుడు మీరు ఎక్కడో పొలాలు స్టక్ అయిపోయాయి, లేకపోతే ఇబ్బందుల్లో పడ్డారు, అమ్మకాలు అవ్వట్లేదు, లేకపోతే కబ్జా చేశారు, మన మనకి ఇవ్వట్లేదు, మన వాళ్ళే మనం మోసం చేస్తున్నారు. అలాంటప్పుడు భూవారాహిదేవిని కూడా ఆరాధిస్తూ చక్కగా చేసుకోవడం వల్ల నలభై ఒక్క రోజు చేయడం మండల దీక్ష. ఈ మండల దీక్ష
గురువు గారు ఇప్పుడు నలభై ఒక్క రోజు చేయమంటున్నారు, కానీ స్త్రీలకి అన్ని రోజులు కుదరదు.
కుదరదు.
మరి అలాంటప్పుడు ఏం చేయాలంటారు?
ఇంట్లో భర్త ఆ నాలుగు రోజులు ఆవిడ వేరే గదిలో కూర్చుని, ఐదు రోజులు వేరే గదిలో కూర్చుని, ఆరో రోజు నుంచి ఆవిడ ఇందులోకి రావచ్చు.
ఆ ఆ
దానికి భర్తకి అర్హత ఉంది.
రావచ్చు. మరి ఇక అంటే ఈవిడ కూర్చొని ఆరో రోజులు అతని భర్త
అది అసలు చేయవలసిన నియమాలు ఏమిటయ్యా అంటే ఇక్కడ శాస్త్రం ఉంది.
ఉమ్
యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, బహిష్టులు ఆగిపోయిన వాళ్ళమ్మ.
ఉమ్
ఇప్పుడు అందరూ బహిష్టులు చాలా చిన్న వయసులోనే ఆపరేషన్లు అయిపోయి గర్భసంచులు తీసిన వాళ్ళంతా బహిష్టులు ఆగిపోయినట్టే.
ఉమ్ ఉమ్
అలాంటి వాళ్ళు బహిష్ట అయ్యి వాళ్ళు ఆ టైం చూసుకుని కూర్చోవచ్చు. కానీ వాళ్ళకి ఏ నెలలో ఆ డేట్లు వెనక వారం ముందు వారం వెనక వస్తున్నాయి, ఇప్పుడు ఇదివరకు ఇట్లా లేదు. పాపం అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కాసేపు ఆ డౌట్ వచ్చేసరి పక్క తప్పుకుని ఆ భర్తను కూర్చోబెట్టి, లేకపోతే ఇంట్లో కూతురు ఉన్నా తప్పేం లేదు, ఇంట్లో కూతురున్నా ఎవరున్నా వాళ్ళు కూర్చొని కంటిన్యూ చేయొచ్చు. అలాగ భూవారాదేవిని కూడా నలభై ఒక్క రోజు పట్టుదలతో, అలాగే కార్తవీర్యార్జునాయన కూడా పట్టు వదలకుండా నలభై ఒక్క రోజు ఆయన దీక్ష తీసుకుని ఆయన మంత్రం చదువుతూ నామాలు చదువుతూ ఆయన అర్జించిన వాళ్ళకి తప్పకుండా ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడం, ఆగిపోయిన డబ్బు ఆగిపోయి తిరిగి రావడం, పొలాల ఇబ్బందులు ఉంటే పొలాల్లోంచి కూడా మన పొలం మనకి రావడం, అన్నదమ్ముల మధ్య గొడవలు ఉంటే విడిపోవడం, ఫ్యామిలీ భార్యాభర్తలు ఎవరైనా విడిపోయి ఉంటే వాళ్ళు కలవడం, అనేక రకాలుగా ఈ ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటపడడానికి వారాహి దేవుని ఎక్కువ కొలవడం వలన, కార్తవీర్యార్జున ఎక్కువ కొలవడం వలన, భూవారాహి దేవుని ఎక్కువ కొలవడం వలన కూడా దీనివల్ల ప్రజలు బయటపడతారు. అది కూడా శాస్త్రం నమ్మకంతో నమ్మకంతో నాకు అవుతుంది ఈ పని, ఈయన పాదాలు పట్టుకుంటే నాకు వారాహిని పట్టుకుంటే నాకు ఈ పని అవుతుందని ఎప్పుడైతే గట్టి పట్టుదలతో నువ్వు దీక్షగా ఆవిడని ఆరాధించారో తప్పకుండా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడం, పెళ్లి కాని వాళ్ళ పెళ్లి, ఉద్యోగం లేని వాళ్ళు, విదేశీయానం అప్పటిదాకా వెళ్ళని వాళ్ళ స్టాంప్ పడ్డ వాళ్ళకి స్టాంపు పడ్డం, ఇలాంటివన్నీ జరుగుతాయని చెప్పడానికి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఫస్ట్ ఫస్ట్గా నేను చెప్పింది వారాహి, తర్వాత కార్తవీర్యార్జునాయుడు, అలాగే మేధా దక్షిణామూర్తి.
ఉమ్ ఉమ్
ఇలాంటి వాళ్ళని ఎక్కువ పట్టుదలతో చేస్తే ఇంట్లో ఉన్న కష్టాలు తొలగడం గ్యారంటీ అని నేను అరవై రోజుల్లో పరిష్కారం జరుగుతుంది.
ఉమ్.
అరవై రోజుల్లోనే ఆ ఇంట్లో కలకలాడుతూ ఉంటారు. అలా అందుకని ఈ విధంగా ఎవరైతే ఏ దేవుణ్ణి నేను చెప్పిన వాటిలో ఏ దేవుణ్ణి పట్టుకున్నా, దక్షిణామూర్తిని పట్టుకున్నా, సుమ కార్తవీర్యార్జునాయని పట్టుకున్నా, వారాహి దేవుని పట్టుకున్నా అప్పుల బాధల నుంచి పడి వాళ్ళు వీళ్ళే. మిగతా వాళ్ళంతా తీరుస్తారని నమ్మకం నాకు లేదు.
ఉమ్.
వాళ్ళు చేయించుకుంటారు సేవలు అమ్మవార్లంతా, కానీ రుణ బాధల నుంచి బయటపడాలంటే వీళ్ళు ఇంపార్టెంట్ గా ఇవి పాటిస్తే ప్రతి ఇంట్లోనూ సాహసించి ధైర్యం చేసి తప్పకుండా బయటపడతారని చెప్పడానికి అను అనుకూలంగా ఉందమ్మా. ఇది శాస్త్రం.
గురుగారు, మరి ఇప్పుడు నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకోమన్నారు. కుదరనప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరైనా కూర్చొని ఈ దీక్షను కంటిన్యూ చేయొచ్చు అని చాలా చక్కగా వివరించారు. కానీ వీరికి నైవేద్యాన్ని, నివేదన్ని ఏ విధంగా అర్పించాలంటారు?
నైవేద్యాలు అక్కడ న్యాయంగా అంటే కార్తవీర్యార్జునుడికి పాయసం, ఆయనకి దద్దోజనం, చక్కెర పొంగలి అలాంటివి పెట్టచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వారాహి దేవుడికి పులిహార, పూర్ణాలు, ఇలాగే భక్షాలని రకరకాలు మన ఇష్టం, వడలని రకరకాలు పెట్టచ్చు వారాహి దేవుడికి.
ఉమ్, ఉమ్,
ఎన్ని రకాల పిండి వంటలైనా పెట్టమని శాస్త్రం ఉంది.
ఉమ్,
నవరక రకాల పిండి వంటలు కూడా అమ్మవారికి, వారాహి దేవుడికి.
ఉమ్,
ఫస్ట్ ఫస్ట్ ఏం చేసినా పులిహార. ఎవరు అమ్మవార్ల విషయంలో, మామూలు దేవ దేవుళ్ళ విషయంలో దక్షిణామూర్తి అనగా ఆయన శనగల నివేదన, దక్షిణామూర్తికి శనగల నివేదన.
ఉమ్,
ఆ గుళ్ళో వెళ్ళి ఆ రోజు మన ఇంట్లో పూజ అయిపోగానే రోజు శనగలు ఉడకబెట్టిన శనగలు పట్టుకెళ్ళి ఆ గుళ్ళో భక్తులందరికీ ప్రసాదం కింద పంచి పెట్టడం వల్ల కూడా లేని వాళ్ళకి ఏదైనా వస ఇప్పుడు చదువులు చదువులో ఇబ్బంది పడుతూ ఫీజులు కట్టలేను అలాంటి వాళ్ళు డబ్బున్న వాళ్ళు ఆ ఫీజులు కట్టడానికి వాళ్ళ పుస్తక దానం కానీ వస్త్రదానం కానీ పాపం పుస్తకాలు కొనుక్కోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండడం వల్ల కూడా వాళ్ళకి ఇలాంటి విషయాల్లో కూడా వాళ్ళు ఇబ్బంది ఫైనాన్స్ బాధల నుంచి బయటకు వస్తారని చక్కగా చెప్పడానికి ఆస్కారం ఉంది తల్లి. ఒకటే రకం అని చెప్పడానికి లేదు. మేధాదక్షిణం శనగలు, అలాగా ఆయనకి పాయసం కానీ దద్దోజనం కానీ చక్కెర పొంగల్ కానీ ఆ మహానుభావుడు, ఇలా అమ్మవార్లకు పులిహార్లు కానీ భక్షాలు కానీ ఇంకా వడలు కానీ వాళ్ళ ఇష్టం, ఎవరు తోచింది వాళ్ళు అప్పాలు కానీ నివేద రకరకాల నివేదలు ఇవ్వచ్చు.
ఉమ్.
కానీ ఏది చేసినా శ్రద్ధ, ఆ శ్రద్ధ మర్చిపోకుండా ఫోన్లు మాట్లాడుతున్నారు ఈ మధ్యకాలంలో. పూజ చేస్తున్నారు, ఫోన్ వస్తుంది, ఫోన్ మాట్లాడుతున్నారు. అది ఏమవుతుంది, అబాసే కానీ కరెక్ట్ కాదు. నువ్వు శ్రద్ధాభక్తులతో చేయి. అప్పుడు ఏం చేయాలి, ఆ గంట సేపు మనం పూజా మందిరంలో ఉన్న ఫోన్ సైలెంట్లో పెట్టి పక్కన పడేయాలి. పక్కన పడేసి ఏ దాని దాని జోలికే వెళ్ళాలి. దాని జోలికి వెళ్లకుండా వీళ్ళు కరెక్ట్గా ఎప్పుడైతే ఆ గంట గంటన్నర కష్టపడి చేశారో తర్వాత పూజా అనంతరం భక్తులందరికీ ఇచ్చేసి ప్రసాదాలు ఇచ్చాక ఫోన్ దగ్గరికి వెళ్ళి మిస్ కాల్స్ ఉంటే అప్పుడు మాట్లాడుకోవాలి. ఓ పక్కన పూజ చేస్తూ ఉంటారు, ఓ పక్కన ఫోన్ మాట్లాడుతుంటారు. అప్పుడు నేను ఇంత రోజు కష్టపడ్డానండి, నేను ఇలా చేశాను, ఒక అమ్మవారి ఎందుకు కరుణిస్తుంది? నీ ధ్యాస ఎక్కడుంది? ఫోన్ మీద ఉంది. నీ ధ్యాస అమ్మవారి మీద లేదు. నీకు బయట వాళ్ళ మీద అభిమానం ఉంది కానీ ఇక్కడ నేను పెట్టుకున్న అమ్మవారి మీద నాకు ధ్యాస లేదు. అలాంటప్పుడు ఫోన్ బంద్, లేకపోతే స్విచ్ ఆఫ్ చేసేయండి, లేదు సైలెంట్లో పెట్టుకోండి, మనకు కనపడకుండా పెట్టండి. అప్పుడు పూజానంతరం అన్నీ అయ్యాక ఫోన్ దగ్గరికి వెళ్ళండి. అప్పుడు మీకు దైవం అనుగ్రహిస్తుంది. ఏమండి నేను ఇన్ని రోజులు చేశాను, ఏంటి నేను ఇన్ని రకాల ముత్తైదు మందిని పిలిచాను, నాకేంటి ఇలా జరిగిందంటే తప్పు నీలోనే ఉంది. ఫోన్ ఎందుకు మనకి గంటన్నర కూడా ఫోన్ ఉండలేకుండా ఉండలేరా? ఆ వాట్సాప్లు చూడకుండా ఉండారా? మెసేజ్లు చూడకుండా ఉండలేరా?
అలాంటివి చెయ్యకుండా ఎప్పుడైతే పవిత్రంగా శ్రద్ధాభక్తులతో ఈ ఆడవాళ్ళందరూ కూడా అమ్మవారిని కొలుస్తారో వాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారని చెప్పడానికి ఆస్కారం ఉంది.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. ఈ ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ దేవీ నవరాత్రుల సమయంలో వారాహి నవరాత్రిని ఏ విధంగా పూజించి వారికి ఉన్న సమస్యల నుంచి బయటపడొచ్చని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.